హాయ్, హలో, నమస్తే, welcome back my channel. ఈరోజు నేను ఈవినింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి నేను ఇక్కడ చూపిస్తున్న ఈ గ్రెయిన్స్ అన్నీ, I mean ఈ పప్పులన్నీ నైటే నానబెట్టుకుంటే మార్నింగ్ టిఫిన్కి ఈజీ అవుతుందని అయితే ఇప్పుడే ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు అలసందులు అయితే తీసుకున్నాను. నా దగ్గర అయితే అలసంద పప్పు అయితే అవైలబుల్గా లేదు. ఆ ప్లేస్లో నేను అలసందులను అయితే తీసుకున్నాను. ఈ మూడింటిని బాగా కడుక్కొని నైట్ నానబెట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒకసారి అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత వాటర్ పోసి కొంచెం సేపు నైట్ మొత్తం ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకొని అయితే పెట్టుకోవాలి. ఇంకా మార్నింగు పప్పు రుబ్బుకోవడానికి అల్లము, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పప్పులు అయితే బాగా నానిపోయాయి అన్నమాట. వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మనము కారంకి తగినట్లుగా వేసుకోవచ్చు. కొంచెం తెల్లగడ్డ అయితే యాడ్ చేశాను. తర్వాత కొంచెం పప్పుని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీలో అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పప్పు మొత్తం కూడా అంటే మొత్తం పిండిగా కాకుండా కొంచెం అక్కడక్కడ పలుకులు పలుకులుగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి తీసుకున్నాను అనమాట. వీటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి టేస్ట్కి తగినంత ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ సోడా ఏమీ యూస్ చేయట్లేదు. అలాగే వితౌట్ ఆయిల్ ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మొత్తము కలిపేసుకొని కొంచెం సేపు అయితే రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా వడపిండికి వడకి ఎలా అయితే కలుపుకుంటామో అదే ప్రాసెస్ అన్నమాట. వడపిండి లాగానే కలుపుకోవాలి. అంటే మనము మసాలా వడ చేసేటప్పుడు అందులో కొంచెం మనము చెక్క, లవంగము అవన్నీ కూడా యాడ్ చేస్తాం కదా. ఇక్కడ నేను అవన్నీ ఏం యాడ్ చేయలేదండి. సింపుల్ ఇంగ్రీడియంట్సే అనమాట, కానీ చాలా బాగుంటుంది. ఇది మా ఇంట్లో అయితే ముందు నుంచి అయితే కూడా మేము చేసుకుంటాము. దీన్ని అబ్బవడలు అని అంటారనమాట. అంటే ఆవిరి పైన చేసుకునేటివి అనమాట. I mean idli లాగా చేసుకునేటివి అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ టైం స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ లేకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇలా కలిపి పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం లైట్గా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను.
ఇలా చేసుకోవడం వల్ల యూజ్ ఏమంటే, నేనైతే ఇక్కడ క్లాత్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనం పెట్టిన ఇడ్లీ అయినా పిండి, మా ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న పిండి అయినా ఈవెన్గా మనకు నీట్గా మనం తీసుకున్న వెంటనే అయితే వచ్చేస్తుంది అనమాట. ఇడ్లీ పెట్టేటప్పుడు కూడా మనం ఈ టిప్ని అయితే ఫాలో అవుతాం కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఈ మిక్స్ అంతా కూడా ప్లేట్స్లో మనకు I mean మనకు ఇడ్లీ బ్యాటర్ లాగా చేసుకోకూడదు, కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ లూజ్గా కూడా ఉండకూడదు అనమాట. విధంగా ప్లేట్స్ అన్నిటికీ కూడా పెట్టేసుకోవాలి. ఇది చట్నీతో అయినా మామూలుగా మనము శనగింజల చట్నీ అయినా యూస్ చేయొచ్చు, లేదు అలాగే కూడా తినచ్చు అనమాట, స్నాక్గా కూడా తినచ్చు. నాకైతే ఇక్కడ కౌంటర్ చాలా చిన్న ప్లేస్ అండి, కాబట్టి నాకు కొంచెం అన్నీ పెట్టుకోవడానికి కొంచెం అంత పెద్ద ప్లేట్ అయితే పెద్ద ప్లేస్ అయితే లేదనమాట. ఇప్పుడైతే నేను ఈ త్రీ ప్లేట్స్కి ఫుల్గా అయితే పెట్టేశాను. తర్వాత స్టవ్ పైన ఇడ్లీ స్టాండ్ ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకుని ఇందులోకి వాటర్ అయితే పోసుకొని కొంచెం సేపు వేడి చేసుకున్న తర్వాత ముందుగా మనము పిండి అంతా పెట్టుకున్నాం కదా ఇడ్లీ ప్లేట్స్ను, వీటన్నిటిని కూడా ఇప్పుడైతే నేనైతే ఇందులో అయితే పెట్టేసుకున్నాను. ఇది మినిమం ఒక టెన్ మినిట్స్ అలా మనము మీడియం ఫ్లేమ్లో ఆవిరి పైన మనం ఇడ్లీ ఎలా అయితే చేసుకుంటామో అలా కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి నేనైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మనకు ఈవెన్ ఇడ్లీ లాగానే అనిపిస్తుంది, ఎక్కడ కానీ ఇది ఏది అనేది కూడా తెలియదు అనమాట. I mean మనం ఏం యూస్ చేసామన్నది కూడా తెలియదు. ఈ పిండి మనము ఇంకా కొంచెం దీనిలోకి కొంచెం బియ్యం పిండి అది యాడ్ చేసుకుని వడ కూడా చేసుకోవచ్చు. I mean మామూలుగా మనం ఈవినింగ్ టైమ్స్ చేసుకుంటాం కదా, అలా కూడా వడ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం పిండి అలాగే కొంచెం అయితే నేను అలాగే పెట్టాను అనమాట వడ చేయడానికి అనేసి. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా అసలు ప్లేట్కి రిమూవ్ అవ్వ అంటుకోకుండానే రిమూవ్ అయిపోతున్నాయి మొత్తం అంతా కూడా. వేడిగానే ఇది తింటే చాలా బాగుంటుందన్నమాట, చాలా హెల్దీ కూడా. I mean ఇందులో మనము పచ్చిశనగపప్పు, పెసరపప్పు, అలసందులు యూస్ చేసాం కదా, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అప్పుడప్పుడు మనం ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే రెగ్యులర్గా అప్పుడప్పుడు మా ఇంట్లో అయితే చేసుకుంటాము. నేనైతే ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్కి శనగింజల చట్నీ అయితే చేసినాను.
I hope నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే ఇది ఎవరికైనా యూజ్ అవుతుందనే ఒక రీజన్తో అయితే చేస్తున్నాను. నెక్స్ట్ అలాగే నాకు మంచి సపోర్ట్ ఇచ్చి నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మంచి మోటివేషన్ అయితే అవుతుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇంట్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఇలా Saturday పూజ అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. Saturday మనము పూజ చేసుకునేటప్పుడు పత్రితో చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే వెంకటేశ్వర స్వామికి మంచిగా సుగంధభరితమైన పత్రితో పూజ చేస్తే చాలా మంచిది. అది కార్తీక మాసంలో ఇంకా చాలా మంచిదన్నమాట. నేనైతే ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ నేనైతే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో స్కూల్కి వెళ్తున్నానని. ఇప్పుడు నా లంచ్ అంతా కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. ఈరోజు లంచ్లో నేను బెండకాయ పులుసు చేసుకున్నాను, రైస్ చేసుకున్నాను. ఇది ఆఫ్టర్నూన్కి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇప్పుడు నేను చూపించాను కదా అబ్బవడలు చట్నీ అయితే చేసుకున్నాను. నాకు ఇంటి దగ్గర తినడానికి అయితే టైం అయితే అస్సలు లేదు. నేను ఎప్పుడూ స్కూల్ స్కూల్లోనే వెళ్ళి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తింటాను. స్కూల్ ఇంట్లో అయితే తినలేను, టైం నాకు అడ్జస్ట్ అవ్వదు. ఇప్పుడైతే నేను ఇంకా స్కూల్కి అయితే రెడీ అయితే అయిపోయాను అనమాట. ఈ విధంగా నా మార్నింగ్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye.